నెల్లూరు రొట్టెల పండగకు మీరు వెళ్తున్నారు అంటే ఆనాడు ఆ పన్నెండు మంది దుర్మార్గులు మన హిందూ మహిళల మీద చేసిన అత్యాచారాలు, హిందువుల మీద చేసిన క్రూర కృత్యాలను మీరు సమర్థిస్తున్నట్టే. కోరికలు తీరుతాయనే అబద్ధపు ప్రచారాన్ని నమ్మకండి. ఏ కోరికలు తీర్చే శక్తి ఆ దుర్మార్గుల సమాధులకు లేదు. చెరువులోని శివయ్యను కబ్జా చేసే కుట్ర ఇది. అక్కడికి వెళ్లేది తొంభై శాతం హిందువులే. ఆ చెరువు మొత్తం హిందువులదే. ప్రభుత్వ అండదండలతో అక్కడ మత మాఫియా రెచ్చిపోతుంది. మన హిందువుల మాన ప్రాణాలను రక్షించడానికి నాటి ఆర్కాట్ నవాబును సైతం ఎదిరించి ప్రాణాలకు తెగించి సాటి హిందువులను రక్షించిన మన మాదిగ సోదరుల వీరత్వాన్ని కించపరచకండి. మహా ఆధ్యాత్మిక సంపదకు, దైవత్వానికి వారసులమైన మనం శత్రువుల సమాధులకు మొక్కడం అంటే మన పూర్వీకుల సాహసాలను, వారి శౌర్యాన్ని అపహాస్యం చేస్తున్నట్టే. గుర్తుపెట్టుకోండి, మెడ మీద కత్తి పెట్టినా మతం మారని ధీశాలురుల వారసులం, ధర్మనిష్టాపరులం మనం. మనల్ని హింసించి చంపిన వాళ్లను ఆరాధించకండి. ఆత్మ విస్మృతికి గురికాకండి. మన కోసం తమ జీవితాలను త్యాగం చేసిన మన హిందూ వీరులను కించపరచకండి.